హాయ్ అండి. యూట్యూబ్‌లో ఉన్న నా సోదరి సోదరీమణులకు అందరికి ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలండి అందరికి కూడా. ఈరోజైతే రాఖీ పండగ కదండీ! నేనైతే రాఖీ కట్టించుకోవడానికి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అందరూ వాళ్ళే వచ్చి కడతారు. కాకపోతే నేనే వస్తానని చెప్పాను మా అక్కతోని. అయితే నేను ఇవాళ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. తెలుసు కదండీ మా అక్క వాళ్ళ ఇల్లు. ఇక్కడే కదా! ముందు ముందు వీడియో చూసిన వాళ్ళకి తెలుసనమాట మా అక్క వాళ్ళ ఇల్లు ఎక్కడన్నది. ఇప్పుడు మీరు అమ్మాయి కదా! అమ్మాయిలాగున్నారు కదా! ఎందుకు రాఖీ కట్టించుకోవడం అలా అని అనుకోవచ్చు. కాకపోతే నేను ఏ రూపంలో ఉన్నా సరే మా అమ్మకి నేను కొడుకునే. వాళ్ళ ఊహ ప్రకారం. వాళ్ళెలా పిలుచుకున్నా సరే, మా అక్కకి నేను తమ్ముడినే అనమాట. బయట ఎలా పిలుచుకున్నా, వాళ్ళు ఎలా పిలుచుకున్నా, మా అక్క నన్ను అమ్మాయిగానే పిలుస్తది. కాకపోతే వారి మనసులో తనకి నేను తమ్ముడినే, మా అమ్మకి కొడుకునే అనమాట. రక్త సంబంధం కదండీ! బయట సంబంధం కాదు కదండీ! తమ్ముడినైనా, చెల్లినైనా, అన్నయ్యనైనా అన్నీ నేనే మా అక్కకి. మా అక్కంటే నాకు చాలా ఇష్టమండి. మొన్న ముందు వీడియోలో చిన్నదేసుకున్నాను ఓణీకి. చీర కాబట్టి పెద్దదేసుకుంటున్నానండి. తలస్నానం చేసుకున్నానండి. తలస్నానం చేసుకొని పట్టు చీర కట్టుకున్నాను. ఈ పొడవు సరిపోద్దనుకుంటా. సరిపోద్ది కదండీ ఈ పొడవు. ఈ విధంగా అయితే రెడీ అయ్యి నేను వెళ్తున్నానండి. వెళ్తున్నానండి మా ఇంటి నుంచి మా అక్కాలింటికి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. మెరిసి అదిగో అక్కడ నించొని ఉంది. ఇప్పుడు వచ్చేస్తుంది నన్ను చూస్తే. విపరీతమైన ఎండండి అసలు. తెలుసు కదండి అక్కాలిల్లు.
ఇదిగో ఇదే ఈ రేకు షెడ్, రేకులిల్లు. మరి అన్ని కార్యక్రమాలు అయినాయో లేదో, ఏదో స్వీట్ తయారు చేస్తామన్నారు, చేస్తారో లేదో తెలియదు. అది మా సొంత ఇల్లు. ఇది తెలుసు కదా. వావ్! మందారం అయితే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. మా అక్కల పిల్లకి మొక్కలు ఇలా పెంచడం చాలా ఇష్టమండి తనకి. పెద్ద పిల్లకి. బాగానే ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఇయన్నీ. ఎక్కడున్నారు కృష్ణవేణి మేడం? ఈ మొక్క బావుంది. హాయ్ నేహశ్రీ. ఇదేనండి పెద్ద పాప. మా అక్కల పెద్ద పాప. తలస్నానం చేసావా? ఇక్కడ ఎవరు లేరు. మా అమ్మ, మా నాన్న, మా అక్కలిద్దరు పాపలు. కృష్ణవేణి మేడం ఎక్కడున్నారు?
ఇక్కడే ఉన్నారమ్మా, వస్తున్నా.
వావ్! బ్యూటిఫుల్ రెడీ అయిపోయారు. వామ్మో! శ్రీదేవి గారు వస్తున్నారు. వామ్మోయ్! శ్రీదేవి. శ్రీదేవి, తనుశ్రీ. తను జెస్సీ ఏదో స్వీట్ తయారు చేస్తానన్నా. ఏంటి నవ్వుతున్నా? వచ్చేసరికి తయారు చేస్తానన్నా. తయారు చెయ్యి. పోనీ ఇప్పుడన్నా తయారు చెయ్యి. మరి స్వీట్ పెట్టరా మీ అమ్మ నాకు రాఖీ కట్టి?
పెడతాం.
ఇప్పుడన్నా తయారు చెయ్యి. తయారు చేస్తే మా సబ్స్క్రైబర్ చూపిస్తాను. నువ్వు నువ్వు చేస్తానన్నావు కాబట్టి చూపిస్తాను ఎలా చేస్తావో మా సబ్స్క్రైబర్స్‌కి. సరేనా? ఏం స్వీట్ చేస్తున్నావు జెస్సీ?
సేమియా కేసరి.
నేహశ్రీ సేమియా కేసరియా? సేమియా కేసరి చేస్తుందండి మా నేహశ్రీ.
డిజిటల్.
ఇదేంటి నెయ్యా? ఓకే. సరే పెట్టు. ఆడపిల్లలు వంటలు నేర్చుకోవాలి. నిజంగా బానే చేస్తుందిలెండి. మా నేహశ్రీ కొన్ని వంటలు చేస్తది. కూరలు కూడా కొన్ని నాకు చాలా నచ్చుతాయన్నమాట. ఆమ్లెట్ అయితే చాలా ఏస్తదండి. నిజంగా. <chuckles> అన్నీ నా పోలికలే. నా వంటలే వచ్చినియి. <laughs> అలా అంటే ఆళ్ళమ్మ నవ్వుద్దండి. అందుకే మేము తినలేకపోతున్నాము నీ వంటలు అని నవ్వుద్దండి ఆళ్ళమ్మ.
సేమియా ఏంటేంటి అయ్యి? జీడిపప్పు, కిస్మిస్.
జీడిపప్పు, కిస్మిస్. వేపుకోవాలి ఫస్ట్.
అది మరి అయ్యి వేపొద్దా? ముందు ఇయ్యే వేపాలా?
ఇవి కూడా.
అప్పుడు అవి పోసేయాలా? సరేలే వేపు. నెయ్యి సరిపోద్దా? ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటా. కొంచెం వేసి ఇంకొంచెమే. నాకు నెయ్యి ఉంటే ఇష్టం. ఇంకొంచెం వెయ్యి నెయ్యి. కృష్ణవేణి మేడం గారి చీర చూద్దామండి ఒకసారి మనము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. నిజంగా మా అక్క చీర చాలా బాగా కట్టుకుంటుందండి. నాకంటే బాగా కట్టుకుంటుంది. చాలామంది నేనంటారు కానీ నాకు మా అక్క కట్టిన చీర చాలా ఇష్టం. చాలా బాగా కట్టుకుంటుంది. బాగుంది. గోల్డ్ కదా ఇది, ఇదే కదా నీ బర్త్డేకి మీ ఆయన గిఫ్ట్గా ఇచ్చింది ఇదేనా? నేను సరిగ్గా చూడలేదు.
ఇదే.
ఇచ్చారని చెప్పావు కదా. చాలా బాగుందండి గోల్డ్. వాళ్ళ ఆయన పుట్టినరోజుకి గిఫ్ట్గా ఇచ్చారు. బాగున్నావు, సీరియల్ హీరోయిన్ లాగా ఉన్నావు. ఆమె పేరు ఏం పేరు? బిగ్ బాస్లోకి వెళ్ళింది మౌనిత.
మోనిత.
అది ఏంటి ఏమంటారు, కార్తీక దీపంలో మౌనిత. అసలు పేరు ఏదో పేరుంది కదా. నడిచొస్తావా ఇలా 2 స్టెప్పులు? బాగున్నా, మహాలక్ష్మిలా ఉన్నా. ఇలా నడిచిరా మొక్కలెంబట.
ఎలాగంటారా?
బాగున్నా. వెనక నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోమ్మా అలా పైకి, అలా వెనక్కి తిరుగు.
ఇలాగా?
శ్రీదేవి పోజులివమ్మ. చిన్నతల్లి మా అక్కల చిన్న పాప అండి. హీరోయిన్ అవుద్దంట చూడండి. ఇప్పుడు నుంచి ఎన్ని కలలు కంటదో మీకు తెలుసండి అసలు. తనకది మేకప్లు అయిపోయి కాటుకలు రాసి లిప్స్టిక్లు అసలు ఎవ్వరు మేకప్ చేయరండి, దానికదే రెడీ అయిపోతుంది. హీరోయిన్ అయిపోతాను. శ్రీలీల అంటే ఇది. శ్రీలీల అలాంటి హీరోయిన్ అవుతానంటూ ఉంటుంది అనమాట. దీని ఫేవరెట్ హీరోయిన్ అంటే శ్రీలీల. ఇలా నడుచుకుంటారా అమ్మ శ్రీదేవి? కానీ తనుశ్రీ అండి అసలు పేరు. అక్కడ నుంచు
క్యాట్ వాక్ నడుస్తున్నట్టుంది.
వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపో. అయితే పంచాంగంలో శ్రీదేవి అని వచ్చిందండి.
క్యాట్ వాక్.
అది పుట్టిన నెలను బట్టి అయితే శ్రీదేవి అని వచ్చిందండి దీనికి. నెల ఏదో సంథింగ్. కానీ డేటుని బట్టి అయితే తా అక్షరం అండి తనుశ్రీ.
డేటు.
ఎంతవరకు వచ్చిందో చూద్దాము స్వీటు. ఏయో ఫ్రై చేశానన్నావు కదా ముందు.
నల్లగైపోయినాయేంటి?
బాబోయ్! ఇలాగ మార్చేసావు. ఏం చేస్తా ఉండేవే పిల్ల నువ్వు అసలా? ఇప్పుడు దాకా పొగిడి పొగిడి వెళ్తే నువ్వేమో అలాంటి పనులు చెయ్యి. హ్మ్. నల్లగా చేసేసిందండి పిల్ల. ఏం సరిపోతదేమో పోసేయి. తర్వాత తర్వాత ఏంటో అది చేసేయి. పంచదార పోసావా? ఇప్పుడే ఏత్తారా పంచదార?
ఇంకేం?
ఏమోలే, నీకెలా వస్తే అలా చెయ్యి స్వీట్ గాని, లాస్ట్ ఎలా వచ్చిందో చూపిత్తాను మా సబ్‌స్క్రైబర్స్‌కి. నువ్వు మాత్రం చేసేయి ఎలాగోకలాగా. నా కిచెన్ క్లీన్ చేస్తా ఉండాలి. సరేనా అప్పుడప్పుడు? ఇప్పుడేదో హడావిడిలో ఉన్నారు. తర్వాత శుభ్రం క్లీన్ చేయాలి. అర్థమైందా? హ్మ్.
హ్మ్.
నిజంగా అండి. ఒక్కోసారి చాలా నీట్‌గా క్లీన్ చేసి ఉంటదండి కిచెను. మరి ఏమైనా వర్క్ ఎక్కువయిందేమో! <chuckles> పెద్ద పాపే క్లీన్ చేస్తా ఉంటదండి ఈమె కిచెన్‌ని. చేసింది జీడిపప్పు, కిస్మిస్‌లు మాడిచేసింది పిల్ల. హల్వా అంటే ఫుడ్ కలర్ ఏసుంటే లైట్‌గా బావుందును. అయినా బానే కనిపిస్తుందిలెండి. ఇది ఇప్పుడు నేను తినేది. మీ అమ్మ నాకు తినిపించబోయే స్వీటు. ఆ! తినాలా? పడేయాలా చెప్పు? <chuckles> ఆ! పెట్టేయి బౌల్‌లో ఒకేసారి చల్లారుద్ది లోపు. వేడి వేడిగా అయినా తినలేము. మంచిదేనా బౌలు కడిగిందేగా? హ్మ్. జీడిపప్పులు పెట్టమ్మ, కిస్మిస్‌లు నాకు చాలా ఇష్టం. హ్మ్. మన స్వీట్ అయితే అయిపోయిందండి. ఇంక రాఖీ కట్టడం ఉంది. నేనైతే రాఖీ అయితే కట్టించేసుకుంటున్నాను. ఒకసారి రాఖీ చూద్దాము. దగ్గరకు చూపించు. కరెక్ట్‌గా ఉందా? చూపించులా చూపించు. పట్టుకో ఇక్కడ. హ్మ్. నాకు సింపుల్‌గానే ఉంటేనే ఇష్టమండి రాఖీ అయితే. ఇంకో మోడల్ కూడా ఉంది కానీ, నాకు ఇది సింపుల్‌గా అనిపించింది. ఇది కట్టమన్నాను. నాకు నచ్చింది నేను కట్టమంటున్నాను చూడండి. హ్మ్.
మావయ్య ఇక్కడే చూసావా మావయ్య?
దేనికి ఐస్ క్యూబ్స్?
ఏమో మావయ్య, నాన్న అడిగాడు.
నువ్వు తీసుకొని వెళ్ళు, నేను వెంటనే వచ్చేస్తాను. పైకి పట్టుకో.
నేను నొక్కుతాను వెనకాల కష్టం.
ఆకాశం నుంచి అరటి తొక్క పడిందా?
చాలులే గాని.
రీజన్
చెప్పాను కదండీ! మా అక్కంటే నాకు చాలా ఇష్టం. ఆల్రెడీ పాత వీడియోలో కూడా ఒక వీడియోలో చెప్పాను. సంవత్సరం క్రితం అనుకుంటా. అమ్మ తర్వాత నన్ను అమ్మలా చూసుకున్నది మా అక్కే అని చెప్పాను. అప్పుడు చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను. నా హెల్త్ బాలేని సమయాల్లో కూడా చాలా, చాలా టైమింగ్స్‌లో కూడా తను రాలేకపోయినా మెడిసిన్స్ కూడా పంపించిన సందర్భాలున్నాయి. ఎందుకంటే తను అక్క మెడికల్ డిపార్ట్‌మెంట్ అనమాట. మెడికల్ డిపార్ట్‌మెంట్‌లో చేస్తది.
నన్నైతే చాలా చూసుకుంటదండి. మా అమ్మ ఎలా చూసుకుంటదో ఇంచుమించు మా అక్క కూడా అలాగే చూసుకుంటది. అందుకనే నాకు అక్కంటే అభిమానం, ఇష్టం కూడా. చెప్పాను కదా! తమ్ముడినైనా నేనే, చెల్లినైనా నేనే, అన్నయ్యనైనా నేనే. అందరూ నన్ను పెద్దదనుకుంటారు అనుకుంటా ఉంటారు. నేను అబ్బాయిగా ఉన్నప్పుడైతే మీ అన్నయ్య అనేవాళ్ళు. మా అక్క ఎక్కడికైనా బయటికెళ్తే మీ అన్నయ్య అనేవాళ్ళంట. నన్ను కూడా చాలామంది మీ చెల్లా అనేవాళ్ళనమాట మా అక్కని. కాదు మా అక్కండి అనేదాన్ని నేనైతే అప్పుడు. చిన్నప్పుడైతే మా అక్కని తెగ కొట్టేసేదాన్ని. తెలీదు ఏంటో మరి అప్పుడు. ఇప్పుడు మా అక్కల చిన్న పాపుంది కదా! ఆ వయసున్నప్పుడు పాతిల్లు మాకు తాటాకిల్లు ఉండేదనమాట అక్కడ. ఇక్కడ కాదు ఇంకో అటు సైడ్ నేనుండే ఇంకా అటువైపనమాట. మేమిద్దరం గొడవ పడేసి, మా అక్క గొడవ పడేది కాదు. నేను ఊరికనే ఏంటో అదొక టైప్ ఆఫ్ క్రాక్‌లా ఉండేది నాకు చిన్నప్పుడు. ఇప్పుడు చెప్పి నవ్వుతా ఉంటదనమాట. అలా ఏంటో ఆ క్రాక్‌తో ఇంటి చుట్టూ కర్ర పట్టుకొని తరిమి, తరిమి కొట్టేదాన్ని. అలాగే నన్ను ఎత్తుకోకపోతే నా వల్ల మా అమ్మ చేత మా అక్క దెబ్బలు తిన్న సందర్భాలు చాలా ఉన్నాయండి. చెప్పి నవ్వుతా ఉంటదనమాట. నిన్నెత్తుకోకపోతే అమ్మ నన్ను చాలా కొట్టేసేది <chuckles> అని చెప్పి నవ్వుతా ఉంటదనమాట. ఎందుకంటే అక్కకి నాకు 5 ఇయర్స్ అనమాట గ్యాప్ అనమాట. 5 ఇయర్స్ తర్వాత నేను పుట్టాననమాట. అందుకు ఎత్తుకోకపోతే అక్కని కొట్టేదనమాట అమ్మ. అయి ఇప్పుడు చెప్పుకొని ఒక్కొక్కసారి నవ్వుతా ఉంటది. <chuckles> నేను కూడా ఎందుకలా క్రాక అలా ప్రవర్తించానా అని నాకు అనిపిస్తా ఉంటది. ఆ క్రాక్ ఇప్పుడు ఎవరికొచ్చిందంటే చిన్నప్పుడు నేను ప్రవర్తించిన క్రాక. ఇటురా అమ్మ శ్రీదేవి బంగారు తల్లి. ఇదిగోండి దీనికొచ్చిందండి లైట్‌గా నా క్రాక. ఇదొక చిన్న క్రాకిస్ట్ అనమాట. హాయ్ చెప్పు. ఎంత క్రాక్ అంటే చుట్టాలు ఎవరైనా వస్తే నిజంగా అండి పిచ్చిదైపోద్ది. పిచ్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తా ఉంటదనమాట ఇంట్లో చుట్టాలొస్తే. హ్మ్.
సరిగ్గా కనిపించట్లేదు. ఇటు
ఇంకొక
వస్తాను ఉండమ్మా.
కొంచెం అక్కడ
ఇదిగో.
తను ఇక్కడ పడింది చూడు. దమ్మా నీకు నోట్లో పెడతా. ఆను ఆను.
నాకు అయ్యొద్దు అయ్యొద్దు.
సరే.
నచ్చింది చాలు.
తిను. చేతిలో పెట్టించుకుందండి. చేతిలో పెట్టి మరి ప్రసాదంలా పెట్టించుకుని తిందండి.
ప్రసాదం తెలివితేటలు.
నేనేమో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్నండి. ఇంచుమించు కొన్ని బుద్ధులు అయితే వచ్చినాయి కానీ చదువు మాత్రం దీనికి రాలేదు, పెద్దదానికి రెండిటికి రాలేదండి. తిడతా ఉంటుంది మా అక్క. చాలా మట్టుకు పోలికలు అయితే ఎన్నో వచ్చినాయి కానీ నీ చదువు మాత్రం రాలేదు నా కూతుర్లకి అని అప్పుడప్పుడు చెప్తా ఉంటుంది అనమాట. సరేనండి మరి.
మాట్లాడు.
నీకు మాట్లాడాలి.
నువ్వు మాట్లాడతావా ఏమన్నా? లేదా? సరేలే మరి ఉంటానండి.
హలో,
Bye bye.
కూర ఏమంటే తీసుకురా.
ఏం బాయ్ చెప్తా నువ్వు కూడా చెప్పుదా.